నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్ దేశంలో కార్మికుడి మృతికి కారణమైన వ్యక్తికి కోర్టు జీవిత ఖైదు విధించింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం బహ్రెయిన్లో దోపిడీ సమయంలో కోల్డ్ స్టోరు కార్మికుడి మరణానికి కారణమైన బహ్రెయిన్ వ్యక్తికి జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. నిందితుడిని మానసిక స్థితిని అంచనా వేయడానికి కోర్టు నియమించిన మెడికల్ కమిటీ పాజిటివ్ రిపోర్టు ఇచ్చింది. మే 27వ తేదీన కేసు విచారణ చేసిన హైకోర్టు నిందితుడి మానసిక స్థితిని తెలపాలని చెప్పి కమిటీని ఏర్పాటు చేసింది. తాజాగా కోర్టుకు మెడికల్ టీం నివేదిక అందజేసింది. నిందితుడికి మాదక ద్రవ్యాల వినియోగ చరిత్ర ఉందని, సంఘటనా స్థలం నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కోల్డ్ స్టోరు కార్మికుడి పైన దాడి చేయడంతో ఈ సంఘటన జరిగింది. కొన్ని రోజుల చికిత్స తర్వాత ఆసుపత్రిలో ఆ యొక్క కార్మికుడు మరణించాడని చెప్పి కోర్టు నిర్ధారించింది. పోలీసు ఫిర్యాదులో నిందితుడు తాను మరియు మరణించిన వ్యక్తి పనిచేసిన దుకాణంలో సాధారణ కస్టమర్ అని, చెల్లింపులు లేకుండా కొనుగోలు చేసిన చరిత్ర అతనికి ఉందని తెలిపారు. సమీపంలోని ఇంటిలోని సెక్యూరిటీ కెమెరా ఫుటేజీలో నిందితుడు బాధితుడి ముఖంపై కొట్టడం, అలాగే అతను నేలపైన స్పృహ కోల్పోయేలా చేయడం కనిపించిందని చెప్పి, ఆ తర్వాత నిందితుడు అక్కడ నుంచి పారిపోగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఆ యొక్క కార్మికుడిని ఆసుపత్రిలో చేర్పించారు. ఆ యొక్క కార్మికుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించిన నేపథ్యంలో ఆ యొక్క బహ్రెయిన్ వ్యక్తికి జీవిత ఖైదు విధించాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.